అందరికీ నమస్కారం అండి. ఇతని పేరు కేశవ. ఈయన అరకు ట్రైబల్ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి. ఈయనకి మ్యారేజ్ అయిందండి. ఈయనకి పదిహేను సంవత్సరాల కిందట ఒక యాక్సిడెంట్ అయ్యి తన కాలు పోగొట్టుకున్నారు. సో భార్య కూడా అప్పటి నుండి విడిచిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది. నిరాశ్రుడై అనాథగా మిగిలిన కేశవ్కి అండగా నిలిచింది యువసేవ. కేశవ్కి టీ పంపిణీ చేసే కార్యక్రమంలో ఇచ్చిన మాట ప్రకారం the ability people Dilip Patro గారిని సంప్రదించి కేశవ్కి కృత్రిమ అవయవాన్ని సమకూర్చేలాగా అన్ని ఏర్పాట్లు చేశారు యువసేవ ఫౌండేషన్. దీనికి సహకరించిన ఎబిలిటీ పీపుల్ ఆర్గనైజేషన్కి యువసేవ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆయనకి పెన్షన్ కూడా లేదండి. అది కూడా త్వరలోనే గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసి పెన్షన్ కూడా కేశవ్కి అందేలా చేస్తానన్నారు యువసేవ.